Hi friends, welcome back to our channel. ప్రపంచ దేశాలలో మన హిందూ ధర్మం వేగంగా విస్తరిస్తోంది. ఇటీవలి కాలంలో చాలామంది పాశ్చాత్య సంస్కృతిని వదిలి మన భారతీయ సనాతన ధర్మం వైపు మారుతున్నారు. చాలా వరకు ముస్లిం దేశాలు సైతం మన హిందూ సంస్కృతిని అవలంబిస్తున్నారు అంటే నమ్మండి. ఈ మధ్యకాలంలో సౌదీ యువరాజు కూడా మన మతం పట్ల తన ఇష్టాన్ని తెలియజేశారు. అదే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. దానికి నిదర్శనం అరబ్ దేశాలలో నిర్మించబడే మన హిందూ దేవాలయాలు. అబుదాబిలో హిందూ దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. స్వామి మహారాజ్ ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడులో యుఏఈ పర్యటనకు వెళ్లారు. అదే సమయంలో రాజధానిలో భారీ దేవాలయం ఉండాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. పూర్తి వివరాల్లోకి వెళితే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాయెద్ అబుదాబిలో నిర్మిస్తున్న హిందూ దేవాలయం పట్ల చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఉన్నారు. అబుదాబిలో నిర్మిస్తున్న దేవాలయం దివ్యంగా, గొప్పగా ఉండాలన్నారు. ప్రపంచం నలుమూల నుంచి భక్తులు ఇక్కడకు దర్శనం కోసం వచ్చేలా ఆలయం చాలా పెద్దదిగా ఉండాలి. ఈ ఆలయం మామూలుగా కాకుండా భారీ హిందూ దేవాలయంగా ఉండాలనేది ఆయన ఉద్దేశం. అబుదాబిలో నిర్మిస్తున్న ఈ ఆలయాన్ని బిఏపిఎస్ స్వామినారాయణ సంస్థ నిర్మిస్తోంది. అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాయెద్ గురించిన సమాచారాన్ని సంస్థకు చెందిన పూజ్య బ్రహ్మ విహారీ దాస్ స్వామి అందించారు. అబుదాబిలో నిర్మించనున్న ఆలయానికి బ్రహ్మ విహారీ దాస్ అధిపతి అని చెబుతోంది. ఆయన పర్యవేక్షణలో ఈ ఆలయం పూర్తవుతోంది. అబుదాబిలో హిందూ దేవాలయం నిర్మాణం ఒక అద్భుతమని చెప్పాలి. ఇటీవల భారత్లో పర్యటించిన స్వామి అబుదాబిలో నిర్మిస్తున్న ఈ హిందూ దేవాలయం తనకు ఎంత మాత్రం అద్భుతం కాదని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాయెద్ చెప్పడాన్ని తాను నమ్మలేకపోతున్నానని అన్నారు. హిందూ దేవాలయం గురించి అభిప్రాయాన్ని అందించడాన్ని అభినందిస్తున్నాం. వీటికి అబుదాబిలో హిందూ దేవాలయాన్ని నిర్మిస్తున్నారని అనుకోవడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో బ్రహ్మ విహారీ దాస్ స్వామి మహారాజా యుఏఈ పర్యటనకు వెళ్లారట. అదే సమయంలో రాజధానిలో భారీ దేవాలయం ఉండాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు ఆయన. అతని ఈ కల ఈరోజు నెరవేరే అంచనా ఉంది. విశేషం ఏంటంటే ఆగస్టు రెండు వేల పదిహేనులో యుఏఈ ప్రభుత్వం అబుదాబిలో దేవాలయం కోసం భూమిని కేటాయించింది. ఆ సమయంలో షేక్ మహమ్మద్ యువరాజు ప్రధాని నరేంద్ర మోదీ యుఏఈ పర్యటనకు వచ్చినప్పుడు ఆయన ఆలయానికి భూమిని కానుకగా ఇచ్చారు. దానికి మోదీ ప్రధాని మోదీకి అదే తొలి యుఏఈ పర్యటన. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో బిఏపిఎస్ ప్రతినిధులు షేక్ మహమ్మద్ మరియు మోదీని రాష్ట్రపతి భవనంలో కలిశారు. ప్రధాని మోదీ తన రెండో యుఏఈ పర్యటనలో భాగంగా అబుదాబి చేరుకున్నారు. ఆలయం కోసం మొదట పదమూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని నిర్ణయించారు. అయితే తర్వాత పార్కింగ్ కోసం అదనంగా పదమూడు పాయింట్ ఐదు ఎకరాల స్థలాన్ని ఇచ్చారు. బ్రహ్మవిహారీ దాస్ ప్రకారం ఈ ఆలయం ప్రేమ, సామరస్యం మరియు సహనానికి చిహ్నంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఆలయ పునాది ఈ మూడు విషయాలపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. అబుదాబిలో ఇరవై ఏడు ఎకరాల స్థలంలో ఆలయ నిర్మాణం పనులు కొనసాగుతున్నాయి.
ఆలయంలో ప్రతిష్ఠిస్తున్న గులాబీ రాయి దాదాపు వెయ్యి సంవత్సరాల నాటిదని సమాచారం. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.